అండి, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో వంట. ఈరోజు మా ఇంట్లో ఏం చేశాను చూడండి. ఈరోజు అయితే ఎండి రొయ్యలు, ములక్కాయి, గుడ్లు మూడు కలిపి కర్రీ చేస్తున్నానండి. అవి దాంట్లో కావాల్సినవి అవన్నీ నేను ప్రిపేర్ చేసుకుని అక్కడ పెట్టుకున్నాను. కర్రీ అయితే చేస్తున్నాను. స్టవ్ వెలిగించుకున్నాను, గిన్నె పెట్టుకున్నాను. పక్కన అయితే అన్నం పెట్టాను, పక్కన వేరే గిన్నెలో అన్నం పెట్టాను. ఇంకా కూరకి గిన్నె పెట్టుకున్నానండి. ఆ గిన్నెలోకి కనిపించదు కొంచెం, అది గిన్నె పెద్ద గిన్నె కదా, ఆ బాండ్లీల్లో నాకేమో నచ్చదు చేయటం. ఇంకా అందుకనేసి నేను రెగ్యులర్గా చేసే దాంట్లోనే పెట్టాను కర్రీ అయితే. ఇంకా ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టిద్ది, నేను కొంచెం తక్కువే వేసాను. మామూలుగా గుడ్లు కూర అంటే, నీసు కూర అంటే కొంచెం నూనె ఎక్కువే పట్టిద్ది. ఎండ్రాయిలు వేస్తున్నానండి. అవి చక్కగా క్లీన్ చేసుకొని నీట్గా ఇసుక అది ఉంటుంది, నానబెట్టుకొని క్లీన్ చేసుకొని ఆ పక్కన పెట్టేశాను. అవి నూనెలో కొద్దిసేపు వేపాలి. నూనెలో వేపితే అండి బాగుంటాయి రొయ్యలు. అట్లా ముందు నూనెలో వేసి కాసేపు ఫ్రై చేయాలి. అప్పుడు గట్టిగా ఉంటుంది రొయ్యి. నానబెట్టాం కదా, గట్టిగా ఉంటుంది రొయ్యి, బాగుంటుంది.
ఆపనా?
ఇంకా తర్వాత అయితే గుడ్లు ఉడకబెట్టేసేసి అవి గంటలు పెట్టాను, సాకుతో గంటలు పెడుతున్నాను. ఈలోపు రొయ్యలు ఏగుతూ ఉంటాయి, అవైతే వాటితో గంటు పెడుతున్నాను.
ఆపనా?
కొంచెం అలా పెడితే మనకి ఉప్పు కారం పులుసు అన్నీ గుడ్లోకి వెళ్ళి బాగుంటుంది, గుడ్డు టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయలు వేస్తున్నానండి, ఏగిపోయినాయి రొయ్యలు, ఏగిపోయినాయి. ఉల్లిపాయలు అయితే వేస్తున్నాను, ఎందుకంటే పిల్లలు అది ఉన్నారు, కొంచెం ఎక్కువే చేస్తున్నాను. మామూలుగా రెండు పూటలకి రాదు, ఒక పూటకే వచ్చిద్ది. ఇంకా అసలు భోజనం ఒక పూటే చేస్తున్నాంలేండి, మామూలుగా అయితే నైట్ కూడా చేయట్లేదు. మా పాప కూడా నైట్ తింటలేదు, ఇంకా పిల్లల వరకే కదా అనేసి ఇంకా ఒక పూటకి చేస్తున్నాను.
చూపి మా ముందు ఏంటి చూపి ఇలా అని.
ములక్కాయలు కూడా వేసాను. ములక్కాయ ముక్కలు, ఎండ్రాయిలు వేసి చక్కగా పులుసు గుజ్జుగా పెట్టుకుంటే అండి బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది.
ఇలా ఇలా అని చూ. ఆపనా?
టేస్ట్ అయితే సూపరు. మా జై భార్గవ్కి చాలా ఇష్టం, వాడు అడిగి తెప్పించుకున్నాడు ఎండ్రాయిలు కావాలి అని. ఇంకా అందుకని ఈరోజు అలా చేస్తున్నాను.
వాడు అడిగాడని ఆ కర్రీ చేస్తున్నాను. ఇంకా సిమ్ములో పెట్టుకొని అవైతే చక్కగా
తొందరగా వీడియో ఎక్కువసేపు చాలాసేపు వస్తుంది.
రాని వస్తే ఎక్కువసేపే రావాలి మరి.
మగ్గించుకోవాలండి ఉల్లిపాయ ముక్కలు. ఇంకా పసుపు కూడా వేసేసి
అని
ఏయ్, ఆన్ చేసే ఉంది ఇప్పుడు దాకా.
ఇంకా సిమ్ములో పెట్టేసేసి చక్కగా మగ్గించుకోవాలి.
ఆన్ చేసి నువ్వు అటు ఇటు తిప్పుతున్నావు ఫోను.
హైలో ఉండకూడదు, సిమ్ములోనే
ఆన్ చేసే ఉందా?
ఆన్ చేసి ఫోన్ అటు ఇటు తిప్పకూడదమ్మా, వీడియో నీట్గా రాదు.
ఉండాలి. ఇంకా మూత పెట్టేసేసి చక్కగా మధ్య మధ్యలో కలుపుకుంటూ
ఎట్లా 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 అని
అప్పుడు
సిమ్ములో వేపుకోవాలి
చెప్పట్లేదు.
బ్లర్రీగా వచ్చింది వీడియో, క్లారిటీ ఉండదు.
ఉల్లిపాయ ముక్కలు. ఎప్పుడైనా సరే మనం సిమ్ములో వేపుకుంటే చక్కగా ఉంటుంది కూర.
ఆ మొబైల్ స్టాండ్ వాడచ్చు కదా మంచిగా.
హైలో పెట్టి హడావుడిగా చేస్తే ఆ కూర బాగోదు.
ఆఫ్ చేయి, ఆఫ్ చేసిందా?
ఆఫ్ చేయాల.
మనం సిమ్ములో పెట్టుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఆన్
పక్కన అన్నం అయితే ఉడుకుతుంది, ఉప్పు వేస్తున్నానండి. ఇంకా సరిపడా ఉప్పు వేసేసేస్తే ఇంకా చక్కగా మగ్గుతాయి ఉల్లిపాయలు అనేసి ఉప్పు అయితే వేసాను.
కళ్ళు कहते हैं. ఇప్పుడే స్టార్ట్ చేసింది వీడియో.
చక్కగా అట్లా మనం మధ్య మధ్యలో కలపెట్టుకుంటూ తిప్పుతూ గరిటతో మగ్గించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది కూర అయితే. అసలు వేరే లెవెల్లో ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది.
కనిపిస్తుందా?
ఉల్లిపాయలు అట్లా చక్కగా మగ్గించుకోవాలి.
కనిపిస్తుంది,
రొయ్యలు, ఉల్లిపాయలు, ములక్కాయలు అన్నీ చక్కగా మగ్గించుకుంటే చాలా బాగుంటుంది.
కనిపిస్తుంది మామ.
ఆఫ్ చేయి.
వీడియోనా
పక్కన కూడా అన్నం అయిపోయిందండి, స్టవ్ కట్టేసేసాను.
ఆన్.
అన్నం స్టవ్ కట్టేసేసాను. ఇంకా కారం కూడా వేస్తున్నాను. ఉల్లిపాయలు మగ్గినవి చూసారా, నేను వేసినప్పుడు చాలా ఉల్లిపాయలాగా అనిపించింది. ఇప్పుడైతే పూర్తిగా కొంచెం అయిపోయినాయి.
ఫోను కదిలిలో వనకని
కారం కూడా వేస్తున్నాను.
దాని బదులు పెట్టచ్చు మామ, స్టాండ్ పెట్టచ్చుగా అంటే లోపలిది.
కారము కొంచెం ఎక్కువే వేస్తాను, ఎందుకంటే మేము కొంచెం కారం ఎక్కువే తింటాము. ఇంకా అందుకనేసి కారం అయితే కొంచెం ఎక్కువ వేయను.
రికార్డ్ ఎప్పుడు అయింది మామ స్టార్ట్? నీతో మాట్లాడుతున్నప్పటి నుంచి రికార్డ్ అవుతూనే ఉంది ఇది.
ఇంకా అది కూడా తిప్పేసి కాస్త ఒక్క నిమిషం అట్లా ఉంచి ఇంకా
స్టాండ్ పెట్టుకోవాలి, అక్కడ పెట్టుకోవాలి శంకులు. ఇక్కడ ప్లేస్ ఏది?
షింక్లోనే పెట్టు, ఎవరు పెట్టద్దన్నారు?
చింతపండు పులుసు పోసుకుంటే మనకి ఇంకా మనం ఇంకా దాన్ని పద్దాక తిప్పే పని ఉండదు.
నేను అదే చూడాలి ఇక. మరి ఇంకే అంతకన్నా మార్గం నాకు లేదు.
చింతపండు పులుసు పోసినాకైతే అసలు తిప్పే పనే ఉండదు.
లేకపోతే ఇక్కడ ఒక పేట వేసి దాని మీద స్టాండ్ పెట్టాలి.
చక్కగా ఉల్లిపాయలు మగ్గిపోయినాయి, అసలు చక్కగా గోల్డ్ కలర్ వచ్చేదాకా మగ్గిపోయినాయి.
అవల చూసి అది కూడా పేట వేసి స్టాండ్ పెడితే అవల
ఇంకా అది సిమ్ములో పెట్టేసి నేనైతే చింతపండు రసం తీస్తున్నాను.
మరి ఎందుకు కొన్నారు మామ అది? దానికి మించి ఇంకా పెద్దది ఉంది, ఎంత ఉందో తెలుసా? ఆపాలా?
చూడు.
ఆల్మోస్ట్ చింతపండు రసం కూడా తీసేసాను. ఇక చింతపండు రసం వేస్తున్నాను ఉల్లిపాయల్లో చక్కగా వేసుకుంటే చూసారా చింతపండు రసం కొంచెం నిమ్మకాయ అంతా నానబెట్టుకొని చింతపండు రసం తీసాను,
ఎందుకు మామ చింతపండు ఇవ్వు? మరి రసం ఎందుకు వేసావు?
చింతపండు పులుసు వేయాలి మరి.
వేస్తున్నాను ముక్కల్లో. ఇంకా అది మనం సిమ్లో పెట్టుకొని ఇంకా మామూలు వేరే పనులు చేసుకుంటూ ఉంటే అదే చక్కగా ఉడుకుతూ ఉంటుంది.
చింతపండు ఎందుకు వేయవు? చింతపండు గుజ్జు ఏం తీయాలి? ఆప్షనా? ఓకే.
ఫోను వనకని బాగా అటు ఇటు.
మనకి ఎంత పులుసు కావాలనేది మనకి తెలిసిద్ది కదా, కర్రీకి తగ్గట్టు పులుసు అయితే నేను వేసాను.
ఫోన్ వనికితే క్లారిటీ ఉండదు వీడియో.
ఇంకేసేసి ఒక్కసారి గరిటతో కలపెట్టేసేసి ఈ గుడ్లు కూడా పెట్టేసి దాంట్లో కర్రీలో గుడ్లు కూడా వేసేసి ఇంకా మీడియంగా ఉంచితే చక్కగా అయిపోయిద్ది ఇక కూర.
ఎక్సెప్ట్
గుడ్లు కూడా వేస్తున్నాను, సరే గుడ్లు కూడా వేసేసాను.
ఇంకా అయిపోయింది. ఇంకా స్టవ్ మీడియంగా పెట్టేసి చూసారా, దాదాపుగా అయిపోయింది కర్రీ అయితే ఉడికిపోయింది. ఇంకా మనం ఏదన్నా కొంచెం ఉప్పు చూసుకోవాలి అనుకుంటే చూసుకోవచ్చు. నేనైతే కరెక్ట్గా వేస్తాను, ఉప్పు చూడను.
దీనికి మాత్రం డబ్బింగ్ నేనే ఇస్తానమ్మా, నాకు సంబంధం లేదు.
నేను వేసే ఉప్పు అసలు సరిపోయిద్ది, దాదాపుగా సరిపోయిద్ది. ఏదన్నా కొంచెం కూతి కత్తి తగ్గితే పులుసు కూరే కాబట్టి మనం మళ్ళీ కలుపుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. చూసారా, చక్కగా ఉడికిపోయింది కర్రీ అయితే, సూపర్ అయిపోయింది. ఇంకా అయిపోయిందండి, స్టవ్ కట్టేసేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే చిక్కబడిపోయింది. చూసారా, చిక్కబడింది కర్రీ. ఇంకా అయిపోయింది. స్టవ్ అయితే కట్టేస్తున్నాను.
అబ్బా, నేను ఎక్కడ ఒక్క నిమిషం కూడా ఆఫా?
కట్టేస్తుంది. కట్టేసింది.
కట్టేసేస్తున్నాను, స్టవ్ కట్టేసేసేస్తున్నాను. ఇంకా అయిపోయింది వంట అయితే అయిపోయిందండి.
ఆఫా?
ఈరోజు వంట మాది ఇది అండి కర్రీ.
ఆఫా?
ఇంకా అయితే బజార్ వెళ్తున్నాము. ఆటో మాట్లాడుతుంది మా పాప. ఇంకా మా పిల్లలిద్దరూ, మా పాప నేను వెళ్ళాము బజార్కి. గోల్డ్ షాప్కి వెళ్తున్నాము. గోల్డ్ షాప్లో కూడా చూస్తున్నామండి, గోల్డ్ చూస్తున్నాము. ఏం తీసుకున్నాము అనేది అయితే మీకు చూపించలేదులే కానీ గోల్డ్ షాప్లో అయితే చూస్తున్నాము. మా చిన్న పాప హేమశ్రీకి పోగులు తీసుకుందాం అనేసి చూస్తున్నాము. పట్టీలు పోగులు అవన్నీ తీసుకున్నామండి. అవన్నీ వీడియో అయితే ఆ హేమశ్రీ తీసింది. అవి గోల్డ్ షాపులో కూర్చొని మేము అవి చూస్తుంటే ఆ పోగులు అవన్నీ తీసింది. ఆ పోగులు అవన్నీ తీసిందండి కూర్చొని. చూసారా పోగులు మోడల్స్. మేమైతే వేరే చూస్తున్నాము. ఈలోపు తను వీడియో తీసింది అయ్యి.